Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ దోశలండి. ఇన్స్టెంట్గా చేసుకునే దోశలు. ఎలాంటి పప్పు బియ్యం నానబెట్టి రుబ్బాల్సిన పని లేదు. పదే పది నిమిషాల్లో పిండిని ప్రిపేర్ చేసుకుని ఈ దోశలు అనేవి వేసుకోవచ్చు. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పుకి నిండుగా మరమరాలు వేసుకోండి. మరమరాలు అనొచ్చు, బొరుగులు అని కూడా అంటారు కదా కొంతమంది. వాటిని ఒక కప్పు వేసుకుని ములిగేంత వరకు వాటర్ పోసి బాగా కడిగి వాటర్ అన్నీ కూడా తీసేయండి. ఏ బౌల్తో మనం మరమరాలు కొలిచి తీసుకున్నామో అదే బౌల్తో ఒక కప్పు మరమరాలకి అరకప్పు ఉప్మా రవ్వను వేసుకోండి. అరకప్పు పెరుగుని కూడా వేసుకోండి. అరకప్పు వాటర్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేలా గరిటెతో కలపండి. ఈ విధంగా గరిటెతో బాగా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి నానబెడదాం. నానిన తర్వాత చూద్దాం. ఐదు నిమిషాల తర్వాత చూసినట్లయితే మరమరాలు కానీ ఉప్మా రవ్వ కానీ పెరుగులో బాగా నాని బాగా పీల్చుకొని నాని ఉంటుంది. మిక్సీ జార్ తీసుకుని ఈ నానబెట్టుకున్న మరమరాలని ఉప్మా రవ్వని కూడా జార్లో వేసుకుని తగినన్ని వాటర్ పోసి పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, తురుముకున్న క్యారెట్ కూడా ఒక అరకప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కానీ వంట సోడా కానీ వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేలా బాగా కలపండి. మీకు ఇంకా కావాలి అనుకుంటే క్యాప్సికమ్ ముక్కలు కానీ టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసాయి కదా, కలుపుకున్నాం కదా. వెంటనే దోశ అనేది వేసేసుకుందాం. పిండి ఎక్కువగా నానాల్సిన పని లేదు. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని పెనానికి స్ప్రెడ్ చేసుకుంటూ రెండు గరిటెల పిండిని తీసుకుని ఇలా నేను చూపించిన విధంగా దోశ వేసుకుని పైన మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని కొంచెంగా ఆయిల్ని దోశ పైన అప్లై చేసి మరొకసారి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించినట్లయితే దోశ అంతా కూడా బాగా లోపల వరకు ఉడుకుతుంది. బాగా ఉడికిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు ఉడికించండి.
ఈ విధంగా బాగా కాలిన తర్వాత పెనం నుండి తీసేసుకుని ప్లేట్లోకి వేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా మనకి కావలసినన్ని దోశల్ని వేసుకుని ప్లేట్లోకి తీసుకోవటమే. ఎన్ని దోశలు కావాలి అనుకున్నా కూడా ఎక్కువగా శ్రమ అనేది లేకుండా పదే పది నిమిషాల్లో పిండిని కలుపుకుని గ్రైండ్ చేసుకుని ఈ విధంగా దోశలు అనేవి ప్రిపేర్ చేసి కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, టొమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. కిచెన్లో ఎక్కువ శ్రమ లేకుండా టేస్టీ అయిన స్పాంజ్ దోశలు రెడీ అయిపోయాయి కదా. రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఎప్పుడు తినే దోశలు కాకుండా డిఫరెంట్గా ఒకసారి ఈ దోశలు ట్రై చేసి చూడండి, చాలా మెత్తగా టేస్టీగా ఉంటాయి. రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.